ఎవరికి ఇచ్చారు మీరు? ఎవరు మీకు ఇచ్చారా?
మేము ఉన్నప్పుడు కడుతున్నామా లేకపోతే
ఎందుకు పెట్టారు 100 రూపాయలు? ఎందుకు పెట్టారు? ఎందుకు పెట్టారు 100 రూపాయలు? ఎవరికి ఇచ్చారు? మీరు భయపడకండి, చెప్పండి. ఎవరికి ఇచ్చారు మీరు 100 రూపాయలు? అది ఎవరికి ఎక్కడ పెట్టారు? అక్కడ పెట్టినప్పుడు ఎవరున్నారు? ఇతనే ఉన్నారా? ఏం సార్ ఇంత పబ్లిక్ మీరు తీసుకుంటారు?
సార్ మీరు అంత యథార్థంగా మాట్లాడుతారు, కేసులు కడుతుంటారు కదా సార్, మీరు కేసులు కడుతుంటారు కదా, మీరు రోడ్డు మీద ఆఫీస్ చలానాలు కొడుతుంటారు కదా, మరి మీరు లంచం ఎలా తీసుకుంటారు? మీరు అంటే మీరు లంచుకోలే ఇంకా సార్, మీరు లంచుకోలే, అంటే మీరు లంచుకోలే, మీరు సిన్సియర్ అనుకున్నాను, మీరు సిన్సియర్ అనుకున్నాను, అంటే మీరు లంచుకోలే.
పబ్లిక్ మేము అక్కడి నుంచి చూస్తున్నాం, ఎవరికి ఇస్తున్నారు ఏంటి? ల్యాబ్లో డైరెక్ట్ గా మీరే ఉన్నారు, మీరే లైవ్ లో కనబడ్డారు.
మీరు డైరెక్ట్ చెప్తున్నారు కదా. మీరు ఆ 100 రూపాయలు అంత కోసం ఇప్పుడు ఎన్ని లారీలు తీసుకున్నారు? మొదటి దీనికి ముందు లారీ తీసుకున్నారు, ఆ బ్లాక్ సెట్ తీసుకున్నారు, ఆడి కూడా కవర్ చేస్తారు, ఆయన్ని కవర్ చేస్తున్నారు. మీరు వినండి వినండి వినండి, మీరు లంచాలు ఎందుకు తీసుకున్నారు? మీకు జీతాలు ఇవ్వట్లేదా? మీకు జీతాలు ఇవ్వట్లేదా? నేను అడిగిన దానికి చెప్పండి, లంచాలు మీరు ఎందుకు తీసుకున్నారు? మీకు జీతాలు ఇవ్వట్లేదు. మీకు మీరు ఉన్నాను, మీరు వెళ్ళిపోవడానికి కాదు, మీరు ఇక్కడ ఉన్నాను కదా, మీరు వెళ్ళిపోవడానికి కాదు. మీరు డబ్బులు ఎవరికి ఇచ్చారు? మీరు వినండి వినండి, 100 రూపాయలు మీరు బండి వెళ్తే ఈ టైంలో
మరి మీరే కదా చూస్తున్నారు, మీరు ఉన్నారు లోపల, మీరు లోపల ఉన్నారు, మీకు వచ్చి ఇచ్చాడు. మీరు ఏం చెప్పాలి? మీరు దానికి ముందు ఒక ఆయన ఇచ్చాడు.
మనిషి రాగా
దానికి ముందు ఆయన ఇచ్చింది కూడా మీరు ఆయన పరిగెట్టింది, ఆయన ఇచ్చింది అంతా మీరు రికార్డ్ చేసావా? మేము అన్ని రికార్డ్ చేసి అడిగాం కదా. మరి మీరు ఎంత సిన్సియర్ మరి లీడర్లు కదా, మీరు ఎంత సిన్సియర్, మీరు ఆఫీసర్లు అన్నప్పుడు మీరు ఎందుకు లంచాలు తీసుకుంటున్నారు?
ఏది కావాలని పాయింట్ అవుట్, ఏది కావాలని పాయింట్ అవుట్ చేయడానికి మీరు తీసుకోలేదా? మీరు తీసుకోలేదా? ఏ బాబు ఇట్లా నువ్వు ఎవరికి ఇచ్చావు?
ఆయన నా చేతికి ఇచ్చేటప్పుడు అడగండి సార్, నేనేం తీసుకోలేదు.
ఎవరికి ఇచ్చావు? మీరు ఎవరున్నారు అక్కడ?
మీకు అర్థం కాలేదు ఇక్కడ.
టేబుల్ మీద ఎందుకు కడుతున్నారు? ఎవరు లేనప్పుడు టేబుల్ మీద అలా ఎందుకు కడుతున్నారు? లారీల దగ్గర మీరు డబ్బులు ఎందుకు వసూలు చేస్తున్నారు?
మీరు లోపల ఉన్నారు, మీకు వచ్చి ఇచ్చారు కదా సార్. అది మీరు తీసుకోలేదు కదా, మీరు తీసుకోలేదు కదా.
చూడలేదు కదా.
మీరు సిపి గారు పంప
ఒక ఎస్ఐ కానీ, ఏఎస్ఐ కానీ, సిఐ కానీ చెకింగ్ చేయాలి. కానిస్టేబుల్కి ఏం రైట్ ఉంది?
రైట్స్ ఎక్కడ ఉన్నాయి?
ఎవరు ఇచ్చారు?
ఇది పైన అధికారులు ఇచ్చేదేటండి, అధికారులు ఇచ్చారంటున్నారు.
కోర్టు కూడా చెప్పింది, సుప్రీం కోర్టు కూడా చెప్పింది. చెప్తే పేరు చెప్పమానండి.
ఇప్పుడు సమస్య ఏంటంటే,
ఇది ఇక్కడే కాదండి, ప్రతి దగ్గర బళ్ళు ఆపేసి ఇదే డ్యూటీ.
నేను ఫోటోలు తీస్తాను
ఫోటోలు తీయడం, చెక్ చేయడం, మీకు ఇదే డ్యూటీ.
సార్. మరి ఫైన్లు కట్టేస్తే
ఎవరండి మీకు ఎవరు ఇచ్చారు? ఏ అధికారి ఇచ్చారు చెప్పండి, ఒకరి పేరు చెప్పండి. అవునండి కరెక్టే, మీకు ఫైన్ కట్టమని.
మరి ఏదైతే ఉందో టోల్ దగ్గర మన లారీలు కనబడుతున్నాయి, ఈ లారీలు ఆల్రెడీ కనబడుతున్నాయి. ఇది అవుట్ టైంలో రాకూడదు. ఈ లారీలు రాకుండా టైంలో ఇక్కడ ఎవరైతే లారీలు మరి అవుట్ డోర్ లో నుంచి ఇప్పుడు లోపల నుంచి హైవే మీదగా వెళ్తున్నాయో, ఇవి హైవే మీదకి వెళ్తున్నాయి. ఇప్పుడు మనం చూపిస్తున్నప్పుడు ఇప్పుడు మళ్ళీ టర్న్ చేయిస్తున్నారు, you turn. నిజానికి ఈ లారీలు అసలు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. అలాంటి సమయంలో ఇక్కడ ఎవరైతే మరి జి ప్రసాద్ అనే మరి మీరు ఇక్కడ కానిస్టేబుల్ కనబడుతున్నారు. మరి ఈయన దగ్గరికి ఒక్కొక్కరు డ్రైవర్లు వచ్చి 100 రూపాయలు 100 రూపాయలు మరి ఇవ్వడం, ఈయన తీసుకోవడం జరుగుతుంది. నిజంగా మరి ఈ టైంలో లారీలు అసలు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వడం? ఈ లారీలు వస్తుంటే ఇప్పుడు పంపిస్తున్నాడు, మనం చూసి మీడియాని చూసి దగ్గరుండి పంపిస్తున్నాడు. మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. దత్తుబాబు గారు వినండి, ఇప్పుడు మీరు ఒక నాయకులుగా చెప్పండి, ఇక్కడ ప్రతి లారీని ఇప్పుడు వెళ్తున్నాయి కదా, ఈ లారీలు అన్నింటిలో కూడా వెళ్తున్న లారీలు ఆపి, ఇదే జి ప్రసాద్ అనే కానిస్టేబుల్ ప్రతిసారి 100 రూపాయలు వసూలు చేస్తుంటే రోజుకి ఎన్ని లారీలు, అసలు లారీలు వెళ్ళవలసిన టైం అయింది. దీనికి మీరు చెప్తారు.
ఇక్కడ నో ఎంట్రీ టైం అయినప్పుడు సిటీలోకి రావడానికి వీలు లేదండి. కానీ ఇక్కడ ఉన్న కానిస్టేబుల్ ఎవరైతే ఇప్పుడు ఉన్నారో ఈయన ప్రతిసారి ప్రతిరోజు మేము ఎవ్రీ డే వచ్చేటప్పుడల్లా చూస్తున్నామండి. ఈయన బళ్ళు ఆపడం, 100 రూపాయలు తీసుకోవడం, అలా లేదనుకుంటే ఫైన్ వేసి వెళ్ళే వాళ్ళకి అసలు ఈయనకి ఆపే రైట్ ఎవరు ఇచ్చారు? ఇప్పుడు ఎస్ఐ ఏం చేస్తున్నాడు, సిఐ ఏం చేస్తున్నాడు? ఈయన కానిస్టేబుల్, ఈయనకి ఏమైనా సరే రైటా ఉందా? కానీ ప్రజల్ని ఇలాగే పీడించుకొని తింటున్నారండి. ఇది మటుగా కమ్యూనిస్ట్ పార్టీగా ఏఐటీసీ జిల్లా ప్రెసిడెంట్ గా ఇది కరెక్ట్ కాదు.
సత్యబాబు గారు, మేమేమన్నామంటే లారీలు ఈ టైంలో అసలు ఈ టైంలో రాకూడదు. రాకుండా ఇక్కడ అక్కడ హార్బర్ పిఎస్ ఒకటి, హార్బర్ కౌంటర్ ఒకటి కనపడుతుంది. ఇక్కడ ఇది, అక్కడేమో మూడోది తాడిచెట్ల పాలెం. ఈ మూడు దగ్గరలు కూడా మీరు అక్రమ వసూలు చేస్తున్నారు. అంటే ఒకవేళ అంటే లోపలికి సిటీలోకి రాకూడని పర్మిషన్ టైం ఈ లారీలు రప్పిస్తున్నప్పుడు ఈ లారీల వల్ల ఎవరైనా చనిపోతే దీని బాధ్యులు ఎవరు?
బాధ్యులు ఎవరండి? ప్రజలు లాస్ అవుతారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ తగిన చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఈ టైంలో ఇంత హెవీ బళ్ళు రావడం కూడా ఇబ్బందికరమే, ప్రజలకు ఇబ్బందే కదా. దీనికంటూ ప్రత్యేకంగా రూట్ ఉంది కదా, ఆ రూట్ లో పంపించాలి కదా. వీళ్ళు ఏంటంటే అవినీతికి పాల్పడుతున్నారండి. పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి దగ్గర చూస్తున్నాం మేము. ఎస్పెషల్లీ 5th town area అంత సెండాలు ఇంకోటి లేదండి.
రీసెంట్ గా ఇదే పరిస్థితి. నిన్నగాక మొన్న మనీ అనే 4th head constable ఆవిడ కూడా ఇలాగ అక్రమ వసూలు పాల్పడినప్పుడు మేమే డైరెక్టర్ లైవ్ లో చూసి అడిగాం. అడిగితే ఆవిడ మరి నేను తప్పు దొరికిపోయి గంటదని నీళ్లు పెట్టాను. మేము ఒకటే అన్నాం, ఇది కరెక్ట్ కాదు కదమ్మా, ప్రశ్నించవలసిన మీరే ఇలా చేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడిగితే ఆవిడ ఏదో మేము చిన్న చిన్న చేస్తున్నాం సార్ అన్నట్టు మాట్లాడుతుంది. దీన్ని ఎలా చూడాలి?
దీని ఏ చిన్న చిన్నవైనా పెద్దవైనా ఏదైనా తప్పు తప్పే కదండి. ప్రజలు ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే ఉండకూడదు కదా. ప్రజలు ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టేటప్పుడు నీకు నిజంగా ఒక కస్టమర్ గా ఒక వ్యక్తి తప్పు చేశాడు, హెల్మెట్ పెట్టుకోలేదు, లేదా కేసులు ఉన్నాయి, పక్క తీసి యాజ్ పర్ రూల్ ప్రకారంగా చెక్ చేయండి, తప్పే లేదు, వాళ్ళతో చలానాలు కట్టించండి, మీకు ఇది డ్యూటీ ఇచ్చింది అదే కదా. అయినా సరే కానిస్టేబుల్ కి హోమ్ గార్డ్ కి పని ఏంటి? వాళ్ళు చేయగల ఫోటోలు, వాళ్ళు డ్యూటీలు అయితే మర్చిపోతున్నారండి, పక్కలకి వెళ్ళి ఫోటోలు తీయడం సైడ్ ని. సిగ్నల్ కానిస్టేబుల్, సిగ్నల్ దగ్గర ఉండే కానిస్టేబుల్ ఆయన డ్యూటీ చూసుకోవాలి కానీ ఫోటోలు తీయవలసిన అవసరం ఏమొచ్చింది?
మేము అదే అన్నాం. ఈ జి ప్రసాద్ అనే కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఈయన 5th టౌన్కి వచ్చిన దగ్గర నుంచి ఎక్కడైతే అక్కడ చలానాలు కొడుతున్నాడు. నిజమే, హెల్మెట్ లేని చలానా కొట్టాలి, సీబుక్ లేకపోతే చలానా కొట్టాలి, లైసెన్స్ లేకపోయినా పొల్యూషన్ లేకపోయినా ఇన్సూరెన్స్ లేకపోయినా చలానా కొట్టాలి, త్రిబుల్ రైడింగ్ ఉన్న చలానా కొట్టాలి, ఓవర్ స్పీడ్ ఉన్న చలానా కొట్టాలి. దానికి కూడా మేము హర్షిస్తున్నాం. మరి అందులో అంత సిన్సియర్ గా కొట్టి చలానా కొట్టిన నీవు ఈ రోజు లంచాలు 100 రూపాయలు ఈ లారీ డ్రైవర్ల దగ్గర, ఈ లారీలు చూపించాం ఒకసారి, ఈ లారీలు చూపించాం ఒకసారి, ఈ లారీలు ఇవి అప్పుడు ఇన్ టైం కాదు, ఇన్ టైం కాన్ టైంలో ఈ లారీలు ఇప్పుడు ఊర్లోకి వస్తే ఒకవేళ దీనివల్ల ఎవరైనా చనిపోతే బాధ్యత ఏంటి? మరి ఇలాంటి దాంట్లో మరి ఈ రోజు జి ప్రసాద్ అనే కానిస్టేబుల్ మనం అడుగుతుంటే పారిపోయాడు. దాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఆయన తప్పు చేశాడు కనుక పక్కకు పారిపోయాడండి. ఆయన డబ్బులు తీసుకోవడం వాస్తవం, మీరు చూశారు, మేము చూసామండి. చూసేటప్పుడు ఆయన డబ్బులు తీసుకోవాల్సిన పనే ఉంది. నిజంగా నువ్వు సిన్సియర్ గా డ్యూటీ చేసేటప్పుడు సిన్సియర్ గా డ్యూటీ చేయి. డ్యూటీ చేసి ఎవరైతే నో ఎంట్రీ టైంలో బళ్ళు రాకూడదు అనేటప్పుడు నువ్వు బళ్ళు పక్క పంపించు, వేరే రూట్ లో పంపించు. నువ్వు డబ్బులు తీసుకొని అవినీతికి పాల్పడి నేను సిన్సియర్ అంటే ఎలాగవుతుంది? ఆఫీసర్లు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఎస్ఐ గాని సిఐ గాని 5th టౌన్ లో ఉన్నారా లేరా? ఏం చేస్తున్నారు చెప్పండి ఒకసారి.
మరి అదే నేను అదే అన్నాను సార్, సామాన్య మానవుడు లైసెన్స్ లేకపోతేనే కేసులు కట్టేస్తున్నారు, స్పాట్ లో చలానాలు క్లియర్ అయితే క్లియర్ చేస్తేనే కానీ వదలట్లేదు వాళ్ళు, లేదంటే చీట్ చేస్తున్నారు.
ఆయన మీద చర్య తీసుకోవాలి,
మరి ఎలాంటి కానిస్టేబుల్ మీద చర్యలు ఎవరు తీసుకుంటారు?
ఉన్నతాధికారులు చర్య తీసుకోవాలి. కమిషనర్ దృష్టికి ఇది మీరు తీసుకెళ్ళాలి. కమిషనర్ గారు ఈ ఎవరైతే ఈ సి ప్రసాద్ అన్న వ్యక్తి ఉన్నారో ఈయన అవినీతికి ఎక్కువగా పాల్పడుతున్నాడు, ఈయన మీద చర్య తీసుకోవాలి.
మేము ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
వినోద్, మనం ఇప్పుడు చూస్తున్నాం మరి ఇప్పుడు ఏవైతే లారీలు ఉన్నాయో ఇవన్నీ అవుటర్ టైంలో వస్తున్నాయి. అవుటర్ టైంలో వస్తున్నాయి. ఇవన్నీ అవుటర్ టైంలో వస్తున్నవి. ఇప్పుడు మనం ఏదైతే సిటీవీగా ప్రశ్నించామో, ప్రశ్నించినప్పుడు ఈ కానిస్టేబుల్ ఏం చేస్తున్నాడంటే ఈ ముత్యాలమ్మ గుడి పక్క నుంచి యూటర్న్ తీసుకుంటూ మళ్ళీ రివర్స్ మళ్ళీ కాన్వెంట్ జంక్షన్ మీదుగా ఈ లారీలను పంపివేయడం జరుగుతుంది. మరి ఎవరైతే కానిస్టేబుల్ ఈ రోజు ఇక్కడ మరి ఇవన్నీ చేస్తూ ఇప్పుడు ఇవన్నీ టోకెన్లు కొడుతున్నారు, మరి ఆ కానిస్టేబుల్ మనతో పాటే ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ ప్రసాద్ గారు చెప్పండి, అసలు ఏం జరుగుతుంది? లారీలు ఎందుకు యూటర్న్ చేయిస్తున్నారు?
వెనక్కి తిప్పేస్తున్నాం సార్.
కారణం ఏంటి?
ఈ టైంలో రాకూడదు కదా సార్.
ఈ టైంలో రాకూడదు. మరి ఇలా నిజంగా మీకు తెలిసే ఈ టైంలో రాకూడదు.
అవును రాకూడదు సార్. అవును
మరి రాకూడదని తెలిసినప్పుడు మీరు లారీలు పంపిస్తున్నారు కదా, మరి ఇప్పుడు వరకు మీరు ఈ లారీల దగ్గర డ్రైవర్ దగ్గర 100 రూపాయలు మీరు ఎందుకు వసూలు చేశారు? కారణం ఏంటి?
సార్, సార్ అలాగే సార్.
ఎందుకు వసూలు చేశారు? మీరు 100 రూపాయలు ఎందుకు తీసుకుంటున్నారు? మా టీవీ లైవ్ రికార్డులో మీరు దొరికారు.
ఒక్క నిమిషం, 100 రూపాయలు ఎవరు తీసుకోలేదు.
మీరు ఏం చెప్తారు చెప్పండి. మీరు 100 రూపాయలు ఒక్కొక్క లారీ దగ్గర తీసుకుంటున్నారు, మీరు ఎందుకు తీసుకుంటున్నారు చెప్పండి.
నేను అక్కడ, మీరు ఒక్క నిమిషం వినండి సార్, మీరు వినండి సార్.
చెప్పండి చెప్పండి, ఎందుకు తీసుకుంటున్నారు ఒక్కొక్క లారీ దగ్గర?
నేను కూర్చున్న డైరెక్షన్ ఎటువైపు మీకు చూసారా?
మరి ఎవరికి ఇచ్చారు 100 రూపాయలు?
నేను అటువైపు ఫేసింగ్ చేశాను. ఒక మనిషి ఎవడో వచ్చాడు, వచ్చేసరికి మీరు నాకు వీడియో తీసేసి పెట్టేస్తున్నారు.
ఒక్కొక్కరు కూడా
అది ఎక్కడ పెడితే
దానికి ముందు నుంచి ఆల్రెడీ మేము రికార్డు చేస్తూనే ఉన్నాం.
ఎన్ని లారీలు వెళ్ళాయి సార్ అసలు? మీరు ఎన్ని లారీలు వెళ్ళాయి సార్?
మీరు ఎందుకు దమాయిస్తున్నారు?
నేను ఉన్న లారీలన్నీ మీకు వెనక్కి పంపిస్తున్నానా లేదా?
ఎందుకు దమాయిస్తున్నారు? మీరు ఎందుకు దమాయిస్తున్నారు?
మేము ప్రతిసారి సార్ ఒక నిమిషం, మేము రోజు ఫోటోలు తీసి, మీరే అంటున్నారు మేము సిన్సియర్ అని.
100 రూపాయలు మీరు ఇంత సిన్సియర్ కదా, మీరు సిన్సియర్ అయినప్పుడు మీరు ఎందుకు వసూలు చేస్తున్నారు? నేను అది అడుగుతాను, మీరు సిన్సియర్ కదా, మరి ఎందుకు 100 రూపాయలు మీరు లారీల దగ్గర మీరు ఎందుకు వసూలు చేశారు?
మేము ఉద్యోగం అయితే ఖచ్చితంగా చేస్తాం, లారీలు మాక్సిమం పంపించేస్తాం సార్.
మీరు ఎందుకు వసూలు చేశారు?
వీలున్నంత వరకు మాక్సిమం మేము ఒకవేళ ఎస్కార్ట్
కాదు సార్, ఇప్పుడు కూడా ఒకటేనా లారీ లారీలు ఎందుకు యూటర్న్ చేస్తున్నారు?
ప్రతిదానికి వెనక్కి తెస్తాం.
ఎందుకు యూటర్న్ చేస్తున్నారు?
వచ్చిన ఆ లారీ వెనక్కి పంపించేసి ఫోటోలు తీస్తున్నాం సార్.
ఎప్పుడు మేము అడిగిన తర్వాత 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 చూపించండి, చూపించండి, చూపించండి.
సార్ సార్ మేము ఉన్న ఫోటోలన్నిటికీ ఫోటోలు తీస్తున్నాం. ముందు చూపించమంటారా? చూపిస్తాను సార్.
మేము అడిగిన తర్వాత మేము అడిగిన తర్వాత మేము అడిగిన తర్వాత పంపిస్తారా?
మాక్సిమం వచ్చిన ఫోటోలన్నీ తీస్తుంటాం. లేదు సార్, మీరు అడిగినప్పుడు కాదు, మీరు అడిగినప్పుడు కాదు సార్.
మీరు అడిగిన తర్వాత మీరు అడిగిన తర్వాత మీరు అడిగిన తర్వాత సార్ మీకు మనసాక్షి ఉంటుంది కదా, మీకు మనసాక్షి ఉంటుంది అని మీ సిఐలు మీకు అడగట్లేదా?
ఎప్పుడు ఫోటోలు తీస్తుంటాం.
మీ ఎస్ఐలు మీకు ఎవరు అడగరా అని మీ అధికారులు అడగరా?
చూపిస్తాను సార్, మీకు చూపిస్తున్నాను సార్, ఉండండి.
సిపి గారికి మనకు తెలియదా?
ఇక ఇదిగో ఇదిగో ఇవన్నీ ఎప్పుడు తీసినా చూడండి సార్.
లారీ ఇప్పుడు చెప్పండి, ఎప్పుడు ఎప్పుడు
ఇగో ఈ లారీలన్నీ డేట్ చూడండి,
ఎప్పుడు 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 ఎప్పుడు
ఇదిగో చూపిస్తాను. ఇగో థర్స్డే 6వ తారీఖుని చూడండి, ఇగో 6వ తారీఖుని చూడండి.
6వ తారీఖు మీరు ఫైన్ కొట్టారు.
ఇక ఫైనల్ కొట్టినాం, మేము ఫైనల్ కొట్టాము
మరి ఈ రోజు ఎందుకు ఫైన్ కొట్టట్లేదు?
సార్.
ఈ రోజు మీ దగ్గర మీరు లోపల కూర్చుంటే, క్యాబుల్లో మీరు కూర్చుంటే 100 రూపాయలు డ్రైవర్లు ఇచ్చి వెళ్తుంటే మీరు ఎందుకు
మీరు ఒక మాట, మీరు ప్రతిదీ అలాగా చూడకండి సార్. మీరు ఒక మాట, నేను వచ్చేసరికి అతను లోపలికి వచ్చాడు అంతేగాని అది తప్పు సార్.
అంటే తప్ప ఇది అంటే మీరు అంటే కాదు సార్, కాదు సార్, కాదు సార్, కాదు సార్, కాదు సార్, కాదు.
ప్రతిదీ అలాగా ఇది కావాలని నిన్న ఏదో గొడవ జరిగినట్టు ఉంది ప్రెస్ వాళ్ళ మీద, దానికోసం వచ్చి మీరు తప్పదు.
అదేం తెలుసా మీకు?
మీరు నిన్న ఒక ప్రెస్ ఆయన పాపం హెల్మెట్ పెట్టుకోకుండా ఒక బస్సుకి అడ్డంగా వస్తే బస్సు బ్రేక్ వేసాడు.
ప్రెస్ మీద ఏం
నేను సార్ మీరు హెల్మెట్ ముందు పెట్టుకోండి సార్, ఎందుకు సార్ అవన్నీ అని చెప్పాను.
విషయం తెలుసా మీకు?
దాని గురించి అనుకుంటాను ఈ ఇష్యూ అవుతుంది.
My dear police sir, మీరు ఒకటి వినండి, తప్పు చేస్తే ప్రెస్ అయినా సరే ప్రశ్నించాల్సిందే. అలా ప్రశ్నించినప్పుడే మీకు అర్థమవుతుందా?
అదే
వాళ్ళకి ఎవరో జరిగింది, నేను వచ్చాను కాదు, మేము ఇప్పుడు డైరెక్ట్ లైవ్ లో చూసాం.
నేను అదే
మీరు 100 రూపాయలు వసూలు చేయడం లైవ్ లో చూసాం.
వినండి, నేను చూడు చెప్పండి వినండి, నేను చెప్పేది వినండి.
దానికి మీరు ఏం 100 రూపాయలు మీ క్యాబుల్లో లేవా?
నేను చేశాను అని అనకండి సార్ దయచేసి.
క్యాబుల్లో లేవా? ఆ టేబుల్ మీద లేవా? మరి ఎవరున్నారు ఆ టేబుల్?
దయచేసి
మరి ఆ టేబుల్ మీద ఎవరున్నారు? మీరు వచ్చినట్టుగా టేబుల్ మీద ఎవరున్నారు?
ఉన్నది నేనే సార్, నేను కాదని అనలేదు.
మీకు ఇవ్వట్లేదు
అలాగని చెప్పి నా చేతిలో పెట్టాడు ఎలా మాట్లాడకండి సార్, తప్పది.
అలా కాదు సార్, మరి ఎవరు పెట్టారు సార్? మరి లోపల కాదు సార్, మీ ఆత్మ ఏమైనా ఉందా అక్కడ?
వచ్చి రాగానే నేను బండి తిప్పించాను లేదా మీకు?
మీ ఆత్మ ఏమైనా అక్కడ ఉందా సార్?
నేను బండి చూడగానే నేను పంపించలేను కదా.
బస్సు దానికి ముందు బ్లాక్ డ్రా చేసుకుని మళ్ళీ లారీ ఎక్కిపోయాడు సార్, వచ్చారు సార్.
లారీ సార్ అది, అది లారీ సార్, అది సార్, అది లారీ సార్. ఎందుకు సార్ చెప్తున్నారు?
అవన్నీ రికార్డ్ చేశాం సార్, మేము రికార్డ్ చేస్తాం. మరి ఇప్పుడు సడన్గా మీరు చూస్తారు ఎందుకు చేస్తున్నారు అని మీరు తప్పు చేయలేదు సార్.
సరే సరే ఇదిగోండి సార్, ప్రెస్ అయినా ఇదిగో నిన్న నైట్ జరిగింది ఇది.
నేను అడిగింది చెప్పాను సార్, మీరు తప్పు చేయలేదా?
ఈయన కోసం
పోనీ అదే అన్నాను సార్. పోనీ ఎవరినో చూపిస్తున్నారు కదా, ఇప్పుడు మీరు
ఈయన ప్రెస్ అని చెప్పి బండి మీద పెట్టుకొని హెల్మెట్ పెట్టుకోలేదని అడిగినందుకు ఆయన
ఎవరికైనా అడగాలి, ధర్మం మీది అడగాలి.
అదే అందుకే ఇప్పుడు ఏదో అందుకే ఇవన్నీ జరుగుతున్నాయి సార్, అందుకే ఇవన్నీ జరుగుతున్నాయి సార్.
హెల్మెట్ పెట్టుకోమని అడగాలి, లైసెన్స్ లేకుండా అడగాలి, అడగాలి.
నాకు అర్థమైంది, అందుకే నాకు అర్థమైంది సార్, నాకు అర్థమైంది సార్, నాకు అర్థమైంది సార్.
మీరు తీసుకున్న 100 రూపాయలకి వచ్చేవాళ్ళు చెప్పండి, మీరు తీసుకోలేదా?
ఇదిగో దీనికోసమే జరిగింది, దీనికోసమే జరిగింది.
తీసుకోలేదా? తీసుకోలేదా? మీరు తీసుకోలేదా 100 రూపాయలు?
ఎందుకే మీకు ఒక మాట, నేను ఒక మాట అక్కడ
మీరు 100 రూపాయలు తీసుకోలేదా? 100 రూపాయలు మీరు వసూలు చేయలేదు డ్రైవర్ దగ్గర. మీరు ఒక మాట చెప్పండి, అక్కడ లైవ్ ఉంది, తీసుకోలేదు కదా, తీసుకోలేదు కదా.
నేను తీసుకోలేదు సార్ కావాలని. నాకు వచ్చి మీకు నా చేతిలో పెడితే మీరు అడగండి.
రైట్ వినోద్, మరి జి ప్రసాద్ అనే కానిస్టేబుల్ అయితే ఉన్నది ఉన్నట్టుగా నిర్దాక్షిణ్యంగా అబద్ధం ఆడేస్తున్నారు. ఇక్కడ 4th town కానీ, ఇక్కడ 4th town కానీ, ఇక్కడ 4th టౌన్ కానీ, ఇక్కడ మరి ఏదైతే హార్బర్ పిఎస్ కానీ ఏదైతే మాట్లాడుతున్నానో, ఏదైతే ఆగమా ఆగమా చూపించు, ఆగమా, ఓకే చూపించావు కదమ్మా.
ఫోటో ఎవరు సార్ మీకు తెలిసిన మీకు తెలిసిన వాళ్ళ ఫోటో ఈ ఫోటో ఎవరిది? ఫోటో ఎవరిది
ఏదైతే హార్బర్ పిఎస్ ఉందో, హార్బర్ పిఎస్ దగ్గర వసూళ్ళు, తాడిచెట్లపాలెం జంక్షన్ లో వసూళ్ళు, మరి లారీల దగ్గర 100 రూపాయలు హోమ్ గార్డులు, కానిస్టేబుల్, ఈ హెడ్ కానిస్టేబుల్ ఎందుకు వసూలు చేస్తున్నారు?
సార్? కావాలని మనుషుల దగ్గర ఇలా భయపెట్టాలి మనకి కావాలని ప్రతిసారి 2-3 సార్లు మనతో మాట్లాడడం, గొడవలాడడం జరిగింది.
కారణాలు ఏంటి? ఎక్కడో జరిగిన ప్రెస్ ఇష్యూని ఇప్పుడు చూపిస్తున్నారు. చెప్పండి, ఏమని మాట్లాడారు సార్? ఏమని మాట్లాడారు సార్?
మీరు 2-3 సార్లు నేను కపరాల దగ్గర ఫైన్లు కట్టిస్తుంటే మీకు అసలు ఎవరు కట్టించమన్నారని అడగడం, మీరు ఇక్కడ ఎందుకు అడిగారు అని అడగడం, అవన్నీ అదే అవన్నీ మనసులో పెట్టుకొని వచ్చారు సార్.
ఏమని మాట్లాడారు? అడుగుతారు జర్నలిస్టులుగా మీరు రోడ్ల మీద మధ్యలో ఆపుతున్నప్పుడు ఎవరికైనా అడుగుతారు. మీరు ఇప్పుడు 100 రూపాయలు, మీరు ఇప్పుడు 100 అయితే తీసుకుంటారో లారీ డ్రైవర్ దగ్గర, దానికోసం మీరు ఏం చెప్తారు?
తప్పేం లేదు సార్. సార్ నేను ఆల్రెడీ చెప్పాను మీకు 10 సార్లు, ఇదేం కాదు, ఏం పర్లేదు.
రైట్ సిపి గారు, మరి మీరు మరి సౌహృదయంతో ఆలోచించి ఎంక్వైరీ పెట్టండి ముందు. ఇలాంటి కానిస్టేబుల్ మీద, ఇలాంటి పోలీస్ డిపార్ట్మెంట్ లో వీళ్ళు మరి పోలీస్ డిపార్ట్మెంట్కి వీళ్ళు చెడ్డ పేరును తీసుకొస్తున్నారు, ఇలాంటి వాళ్ళ మీద ముందు ఎంక్వైరీ చేయండి, వీళ్ళ మీద ఎంక్వైరీ చేయండి, ముందు ఎంక్వైరీ చేయండి.
ఎంక్వైరీ చేయాలి సార్, ప్రెస్ మీద కూడా ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది. ఇవి కట్ చేయకుండా వేయండి సార్, ఇవి కట్ చేయకుండా వేయండి సార్.
ఎంక్వైరీ చేసి అసలు ఎందుకు వీళ్ళు వసూలు చేస్తున్నారు? ఈ లారీల దగ్గర, ఈ పోర్ట్ లో నుంచి వచ్చిన లారీల దగ్గర, లారీ డ్రైవర్ల దగ్గర వందేసి రూపాయలు ఎందుకు? అసలు ఇన్ టైం అంటే లారీ టైంలో కాకుండా, వాళ్ళు రావాల్సిన టైం కాకుండా అవుట్ ఆఫ్ టైంలో ఏదైతే వస్తున్నారో ఆ టైం దాటి వస్తున్నప్పుడు ఈ మన కానిస్టేబుల్, మన పోలీసులు ఎందుకు వీళ్ళ దగ్గర వందేసి రూపాయలు వసూలు చేస్తున్నారు? దీని మీద నిఘా పెట్టవలసిందిగా మేము కోరుతున్నాం. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news, Vizag, Venugopal.